Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నా రొటీన్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈరోజు అయితే మార్నింగ్ అయితే మా హస్బెండ్ లంచ్ తీసుకెళ్ళాలి కదా, అందుకని లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగే టిఫిన్ కూడా ప్రిపేర్ చేశానండి. ఇంక మార్నింగ్ ఫస్ట్ అయితే చాయ్ అయితే పెట్టేశానండి. మా హస్బెండ్కి మార్నింగ్ లేవగానే చాయ్ అయితే కావాలి. ఇంకా ఇక్కడైతే నైట్ బియ్యమే, దాంట్లో బియ్యంలో ఏదో చిన్న చిన్న పురుగులు ఉన్నాయని నైటే క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నానండి. మేము రైస్ వచ్చేసి ఊరు నుంచే తెచ్చుకుంటామండి. ఇంకా బీహార్లో ఉన్నప్పుడైతే ఊరు నుంచి తీసుకోవడం కుదరలేదని అక్కడే కొనుక్కున్నాము. ఇంకా ఇక్కడైతే దగ్గరే కదా అని చెప్పేసి ఊరు నుంచి రైస్ అయితే తెచ్చుకుంటామండి. అందులో వచ్చి త్రీ మంత్స్ అయితే అవుతుందండి. చిన్న చిన్న పురుగుల్లాగా ఏందో నల్లగా ఉన్నాయండి. ఇంకా అదేంటో తెలియట్లేదు నాకు కూడా. పురుగులు కూడా కావండి, ఫస్ట్లో అయితే లేవు, లాస్ట్కి వచ్చేసరికి కొంచెం చిన్న చిన్నగా బ్లాక్గా ఏందో ఉన్నాయండి. ఇంకా సరే అని చెప్పేసి క్లీన్ చేసేసుకొని ముందే పెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్ వేసి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేశానండి. మాకు ఒక గ్లాస్ రైస్ అయితే సరిపోతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ టీ అయితే పెడుతున్నాను. మా హస్బెండ్ మార్నింగ్ వచ్చేసి ఒకటి లేదా రెండు టీ అయితే తాగుతారండి. ఇంకా తర్వాత ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో అయితే తాగుతారు. ఇంకా ఇక్కడైతే నేను ఒకటే పెడుతున్నాను. ఇంకా టిఫిన్ చేసేటప్పుడు తాగేవారండి, ఇప్పుడైతే తాగట్లేదు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తాగుతూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒక టీయే పెడతాను. నేనైతే మార్నింగ్ నేను తాగనండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా టీ అయితే పెట్టాను కదా. ఇంకా మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను చెప్పాను కదండి. ఆఫ్టర్నూన్కి bendakkai fry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బెండకాయలు అయితే నైట్ తీసుకొని వచ్చారండి. ఇంక వెజిటేబుల్స్ అయిపోతే తీసుకొని వచ్చారు. నేనైతే బెండకాయలు రేపు ఉదయం చేయాలి కదా కర్రీ అని చెప్పేసి శుభ్రంగా వాష్ చేసి అలా ఆరబెట్టేశానండి. ఎందుకంటే బెండకాయలు తడిగా ఉంటే జిగురు అనేది ఎక్కువ వచ్చింది కదా, అందుకని చెప్పేసి నేను నైటే ఇలా bendakkai fry చేయాలి అన్నప్పుడు ముందుగానే కడిగి ఆరబెట్టేసుకుంటానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను.
ఏంది bendakkai fry అని చెప్పేసి టమాటాలు కట్ చేసుకుంది అనుకుంటున్నారండి. నేను బెండకాయ ఫ్రైలో టమాటాలు అయితే వేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది bendakkai fry. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ idli అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. మేము idli అయితే ఎక్కువ తినమండి, ఎందుకంటే అంతకుముందు తినేవాళ్ళం కానీ బీహార్లో ఉన్నప్పుడు ఇడ్లీలు దొరకవు కదా, అక్కడ idli రవ్వ కూడా దొరకదండి. ఇంకా అందుకని చెప్పేసి అలా అలవాటైందో ఏమో కానీ రెండు సంవత్సరాలు తినకపోయేసరికి ఇంకా idli తినాలంటే మాకెందుకు అంతగా ఇష్టం అనిపించట్లేదు. ఇడ్లీలు అయితే తక్కువ అండి తిన్నా. ఇక్కడైతే idli పిండిలో ఉప్పు కలిపి పక్కనైతే పెట్టేసుకున్నాను. అది కాక నేను idli పిండి ఏంటంటే ఆఫ్టర్నూన్ వేసి పక్కన పెట్టేస్తానండి. ఇంకా అలాగా ఐదు ఆరు ఆ టైంలో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఎమ్మటనే. పులిసిపోతే అదొక టేస్ట్ లాగా అనిపించిద్దండి, ఎందుకో నాకైతే నచ్చదు. అందుకని చెప్పేసి ఒక మూడు గంటలు అలా బయట పెట్టేసి ఎమ్మటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను నేను. ఇక్కడ వచ్చేసి బెండకాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు అయితే వేసానండి. నేను ఒక టమాటా ముక్క అయితే వేస్తాను. టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటాను. ఇలా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకుంటాను అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా టమాటా వేస్తే బెండకాయ ఫ్రైలోకి మరీ ఫ్రై లాగా ఉండదు, కొంచెం కర్రీ లాగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే బెండకాయ ఫ్రై ఇలాగే నచ్చిద్దండి. ఇక్కడైతే bendakkai fry అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి పల్లీ చట్నీ కోసం ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. రైస్ కూడా రెడీ అయిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసా అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పెద్దబాబు పడుకొని లేచి వచ్చాడండి మార్నింగ్. నేనైతే ఫైవ్ థర్టీకి అలా లేచాను. వాళ్ళు లేచేసరికి ఇంకా ఇలా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. తనకంటే ఏందో జిలగా అనిపిస్తుందని టీషర్ట్ అయితే ఇప్పాడంట. ఇప్పితే అమ్మ ఏందో చిన్న చిన్న గుల్లల్లాగా ఉన్నాయి, ఏందో జిలగా ఉందని చూపిస్తున్నాడు. అక్కడైతే చెమటకాయలు అనుకుంటా అండి, చిన్న చిన్నగా అంటే వచ్చి ఉన్నాయి. పౌడర్ ఉంది కదా, పౌడర్ అప్లై చేస్తే పోయిద్దిలే అని చెప్తే సరే అని చెప్పేసి వెళ్ళి అప్లై చేసుకుంటున్నాడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి morning breakfast వచ్చేసి idli అయితే ప్రిపేర్ చేస్తున్నా కదా. నాలుగు ప్లేట్లు అండి, ఎక్కువ అయితే వేసుకోము, నలుగురు నాలుగు నాలుగు అయితే తింటాము. మా హస్బెండ్కి కూడా అంతగా ఇష్టం ఉండదు, నాకు కూడా అంతగా ఇష్టం ఉండదండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తినరు. దోశలు అయితే చాలా ఇష్టంగా తింటాము మేము. ఇక్కడైతే idli అయితే ప్రిపేర్ చేస్తాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి కుక్కర్ విజిల్ చూసారు కదండి, అది సుయ్యి అంటదండి. ఐదు నిమిషాలకి మూత లేసి పక్కకి పడిద్ది. అది ఎందుకు నాకైతే అర్థం కాలేదు, మరి దానికి ఏమైనా విజిల్ పెట్టాలో ఏమో అసలు నాకైతే అర్థం కాలేదండి ఆ కుక్కరు. నేనైతే ఐదు నిమిషాల తర్వాత దాన్ని పట్టుకొని ఉంటాను, లేకపోతే పైకి ఎగిరి కింద పడిద్ది ఆ మూత. అందుకని చెప్పేసి నేను దగ్గరే ఉంటాను ఆ కుక్కర్ పెట్టినప్పుడు. ఇక్కడైతే పల్లీ చట్నీ రెడీ చేసుకున్నాను అండి. అందులో పోపు కూడా ఫ్రై చేసుకున్నాను. పోపు అయితే సింపుల్గా ఏం లేదండి. ఇంకా ఈ పోపులో కొంతమంది వెల్లుల్లి వేసుకుంటారు, నేనైతే వేయను. పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని చట్నీలో కలుపుకుంటానండి. ఇంక అంతే, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా రెడీ చేస్తున్నా అండి. అంతకుముందు రెండు బాక్సుల రైస్ అయితే పెట్టేదాన్ని. మా హస్బెండ్ అయితే చాలా ఎక్కువ అవుతుంది రైస్, అంతగా పెట్టొద్దు అన్నారు. సరే అని చెప్పేసి ఒక బాక్స్లో అయితే ఇలా పెడుతున్నాను, సరిపోతుందంట. ఒక బాక్స్లో రైస్, ఒక బాక్స్లో కర్రీ, ఒక బాక్స్లో పెరుగు అయితే పెడతానండి, సరిపోతుంది. ఇంకా వాటర్ అయితే అక్కడే ఉంటాయి కదా వాళ్ళకి, వాటర్ అయితే తీసుకెళ్లరు మా హస్బెండ్. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అప్ అవుతున్నారండి. ఇంకా తనకైతే టిఫిన్ అనేది పెట్టేసేయాలి.
మా హస్బెండ్ అయితే టిఫిన్ చేసేసి డ్యూటీకి వెళ్ళిపోయారండి. బట్టలు అయితే ఉతకడానికి నానబెట్టేసాను, బట్టలు ఉతికేసేయాలి. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంటుందండి, అందుకని మార్నింగే ఉతికేస్తున్నాను. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియట్లేదు, చల్లగా ఉంటుంది క్లైమేట్ కూడా. నిన్న ఒకరోజు అయితే వర్షం అయితే లేదు, మన టూ డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇంక పిల్లలు అయితే ఆడుకుంటున్నారని కూర్చొని. మా హస్బెండ్ అయితే మార్నింగ్ కొంతసేపు అయితే పిల్లల్ని చదివిస్తారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయారు, వీళ్ళ చదువు కూడా అయిపోయింది. నేనైతే పని చేసుకుంటున్నాను, వాళ్ళైతే అలా ఆడు ఆడుకుంటున్నారు. ఇప్పుడు నేనైతే టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. బట్టలు అయితే ఉతకడానికి వెళ్తున్నాను. పెద్ద పని ఏంటి అంటే బట్టలు ఉతికి ఆరేయడమే అండి. ఆ బట్టలు ఒక్కటి ఉతికేస్తే పని అయితే అయిపోయింది. గిన్నెలు అనేవి చాలా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలు కూడా సైలెన్స్గా ఆడుకుంటున్నారు. పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రెష్ అప్ కూడా అయ్యా ముగ్గురు. ఇంకా మేమైతే ఇప్పుడు టిఫిన్ అయితే చేయాలి. వేడి వేడిగా వేడి చేశాను మళ్ళీ idli ని, పల్లి చట్నీ, గిన్నెలు కూడా క్లీన్ చేసేసానండి. పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి ఫ్రెష్ అప్ చేపించి బారొచ్చు సీదా బయట. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నామండి. పని అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు వచ్చేసి mango ice cream అయితే చేయమంటున్నారండి. ఇంట్లో మ్యాంగోలు కూడా ఉన్నాయి కదా, mango ice cream అయితే చేయమంటున్నారు. సరే అని చెప్పేసి mango ice cream అయితే చేద్దాం అనుకుంటున్నాను. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే mango ice cream అయితే చేసుకోవచ్చండి. చూసేయండి, mango ice cream అయితే చేస్తున్నాను.
ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి నేను వచ్చేసి రెండు కప్పులు పాలైతే తీసుకుంటున్నా అండి. మీరు కాచిన పాలైనా తీసుకోవచ్చు, ఇలా నార్మల్ పాలైనా తీసుకోవచ్చండి. నేను నార్మల్ పాలైతే తీసుకున్నాను. అందులోకి హాఫ్ కప్పు పంచదార అయితే వేసుకున్నాను. హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నాను అండి. నేను మిల్క్ పౌడర్ వచ్చేసి అమూల్ మిల్క్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. మీరు కార్న్ఫ్లోర్ ప్లేస్లో కస్టర్డ్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంది అనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి, లేదు అనుకుంటే కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. వెనీలా కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేసుకోండి. ఈ పాలల్లో అన్నీ కలుపుకొని లుండలు లేకుండా చూసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి. మిల్క్ పౌడర్ అనేది కింద మాడుతూ ఉంటుంది, చూస్తూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండే మాడదండి. ఇంకా ఇలా అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఇలా దగ్గరకు వచ్చిన దాకా ఇలా కలుపుకోవాలి. కొంచెం పాలు అనేవి తిక్కుగా అయిపోతాయి చూడండి. ఇలా స్పూన్ ఉంది కదా, ఇలా లైన్ అనేది పడాలి.
ఇలా పాలు తిక్కుగా ఉన్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఈ పాలు చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు అయితే వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. నేనైతే ఒక పండిన మ్యాంగో అయితే తీసుకున్నా అండి.
బాగా పండిన మ్యాంగోనే తీసుకోవాలండి. అది వచ్చేసి మచ్చ, మళ్ళీ మీరు పాడైపోయింది అనుకుంటారేమో. పైన పీల్ అనేది తీసుకోవాలండి.
ఈ మ్యాంగో టేస్ట్ వచ్చేసి మేము బయట కొనుక్కొని వస్తాం కదా, అదే టేస్ట్తో అలాగే ఉందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఒకసారి ట్రై చేయండి. అది కాకుండా మ్యాంగో సీజన్ కదా, ఇలా ఒకసారి చేసి చూడండి.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ మామిడికాయని పీల్ తీసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లారిన పాలు ఉన్నాయి కదండి, మిశ్రమం చూడండి తిక్కుగా అయిపోయింది. మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. నాకైతే ఈ మిక్సీ జార్లో కొంచెం ఎక్కువైనా అనిపించింది, ఇంకో మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక ఇరవై నిమిషాలు గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోకి నేను one tablespoon vanilla essence అయితే వేసుకున్నాను. అందులోకి కొంచెం లెమన్ ఆరెంజ్ కలర్ ఉంటుంది కదండి, అదైతే వేసుకున్నాను. కలర్ కోసం కొంచెమే వేసుకున్నాను అండి, ఒక చిట్టి చిటికెడు అయితే వేసుకున్నాను. ఇంకో సెకండ్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను వచ్చేసి పాలపైన మీగడ రెండు టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను అండి. పాలపైన మీగడ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. ఇంకా పాలపైన మీగడ ఇంట్లో ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఫ్రెష్ క్రీమ్ అనేది వేసుకోలేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వేయడం వల్ల. ఇంకా ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సర్వ్ చేసుకొని మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో మూడు గంటలు అయితే ఉంచుకోవాలండి.
ice cream చేయడమేమో కానీ గిన్నెలు చూడండి సింక్ నిండాయి. మార్నింగ్ టిఫిన్ అయితే గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవాలి. పని చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుందండి, అందుకని చెప్పేసి ఇప్పుడు గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అవర్స్ అయితే అవుతుందండి, ఫ్రిడ్జ్లో నుంచి తీస్తున్నాను. డోర్ లాగా తవచు బంతని తన హ్యాపీనెస్ ice cream బయటికి తీసేసరికి సెట్ అయిపోయిందండి.
क्या नींद आने भैया सोए अभी रेडी ही नहीं है।
మూడు గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసానండి. తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒక పదమూడు నిమిషాలు పదమూడు సెకండ్స్ అయితే సరిపోయిద్దండి. మరీ ఎక్కువ గ్రైండ్ చేసుకోకూడదు. మీకు ఈ బ్యాటర్ అనేది ఎక్కువగా ఉంది, గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం అందులోకి పాలు పోసుకోండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా ఉంటే సరిపోయిద్ది. ఇలా వేసుకొని ఒక పదమూడు సెకండ్స్ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే బౌల్లోకి వేసుకోవాలి. చూడండి ice cream అనేది ఎంత స్మూత్గా ఉందో. ఇంకా మా పిల్లగాళ్ళు అయితే ice cream కావాలని పడుకొని కూడా పడుకోలేదండి. మా చిన్నబాబు అయితే నా ఎమ్మటే తిరుగుతూ ఉన్నాడు. అది రెడీ అవ్వలేదంటే సరే అని చెప్పేసి ఇంకా అలాగే తిరుగుతున్నాడు కదా అని కొంచెం బౌల్లో అయితే వేసానండి, తింటున్నాడు. ఇక్కడైతే మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇలా సర్వ్ చేసుకోవాలి. నేను ఈ ice cream మీద వచ్చేసి చిన్నగా కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం అక్కడక్కడ తగిలితే టేస్ట్గా అనిపిస్తాయి అని చెప్పేసి. ఇంకా పిస్తా ఉంటే పిస్తా వేసుకోండి. నేనైతే బాదాన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అండి. ఇంకా అక్కడక్కడ బాదం తగిలినా కానీ కొంచెం టేస్ట్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఫాయిల్ పేపర్ అయితే పెట్టేసుకుంటున్నాను.
మీ దగ్గర ఫాయిల్ పేపర్ లేకపోతే బటర్ పేపర్ పెట్టుకోండి. బటర్ పేపర్ కూడా లేదు అనుకుంటే నార్మల్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టడం వల్ల ఈ ice cream మీద ఐస్ అనేది పడదు.
ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఫోర్ అవర్స్ తర్వాత అయితే బయటికి అయితే తీసాను. చూడండి ice cream అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మేము ice cream సర్వ్ చేసేటప్పుడు మా దగ్గర ice cream స్కూపర్ అయితే ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా గొంత గరిటెలని వాటర్లో డిప్ చేసుకోవాలి. స్కూపర్ అయినా అంతే అండి, ice cream అయితే చాలా ఈజీగా వచ్చిద్దండి. మేము స్కూపర్తో ఎలాగైతే సర్వ్ చేసుకుంటామో అలాగే ఇలా గుంత గరిటెతో సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా తడిపి సర్వ్ చేసుకోవడం వల్ల ice cream అనేది స్పూన్కి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేసిద్ది. చూడండి క్రీమీ క్రీమీగా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. బయట మేము ఎలాగైతే కొనుక్కుంటామో అదే టేస్ట్తో చాలా బాగుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత నేను చిన్నగా కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలు అయితే వేసుకున్నా అండి. అక్కడక్కడ తగిలితే చాలా టేస్ట్గా ఉంటాయి కదా అని చెప్పేసి నేను కూడా టేస్ట్ చూసాను అండి. చూడండి ఎంత క్రీమీగా ఉందో ice cream అనేది, పర్ఫెక్ట్గా ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి.
खाओ खाओ, अच्छा सभी गल गया था फिर वो खाओ।
ड्राइंग बात, वाह ड्राइंग सुपर से है। ये क्या अलग फ्लावर करे,
ये फूल के आगे गंदा हुई है।
ये तो पहले करे।
हाँ।
अच्छा फिर बना ये ग्रीन आते पत्ते
हाँ।
क्या वो बादाम खाओ।
वो बादाम नहीं, मैंगो के टुकड़े हैं।
नहीं बादाम जो है ये नॉर्मल से खाते हैं ice cream का कैसा लगा?
हाँ। अच्छा
अच्छा है ना?
हाँ।
ఈరోజు డే vlog వచ్చేసి ఇదే అండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి అబ్బా. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.